ఎక్కడికి వెళ్తున్నారా అని ఆలోచిస్తున్నారా? ఈసారి అందరూ కాదండి, నేను ఒక్కదాన్నే ఫస్ట్ టైం మా ఫ్యామిలీని వదిలేసి ఒక్కదాన్ని తిరుపతి దగ్గరలో ఉన్న pileru కి వెళ్ళానమాట marriage కోసమని. మా ఆయన అయితే ఫుల్ ఫీల్ అయ్యాడు, మా బుడ్డదానికైతే ఇంత కూడా ఫీల్ లేదు. సీజీ ట్రావెల్స్ హైదరాబాద్ మియాపూర్లో ఎక్కాను. సో నెక్స్ట్ డే పెళ్ళి ఉందన్నమాట. సో అక్కడికి స్టార్ట్ అయ్యాను. బస్ మాత్రం చాలా బాగుంది, అందుకోసం నేను రివ్యూ ఇస్తున్నాను. అండ్ ఈ సన్ వ్యూ చూడండి. నైట్ ఇంకా బస్సెస్ ఎక్కేసేసి టెన్ ఫిఫ్టీకి ఎక్కాను. లేట్ నైట్ కాబట్టి ఇంకెక్కగానే పడుకున్నాను కొంతసేపు ఫోన్ చూసి. ఆ తర్వాత మార్నింగ్ ఒక ఎయిట్ ఎయిట్ థర్టీకి ఏమో దిగాను. సో తను వాళ్ళ కజిన్ని పంపించింది, ఇందాక స్కూటీ మీద కనిపించాడు కదా ఆ అబ్బాయి. సో అక్కడ కొన్ని ఫ్రూట్స్ పెట్టడానికి తీసుకొని ఇంకా బైక్ మీద స్టార్ట్ అయిపోయాము. సో నేను దిగిందేమో కలకడ, కలకడ నుంచి pileru కి ఇంకొక ట్వంటీ మినిట్స్ పడుతుందన్నమాట ఇట్లా స్కూటీలో. సో అలా దారిలో హైవే రూట్ ఉంటుందంటే ఇట్లా ఊర్లలో నుంచి బాగుంటుంది కదా, పచ్చదనం అంతా ప్రశాంతంగా. కానీ ఆ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే ఉడుకులేసిపోయింది, అంత వేడుంది. సో ఇంకా ఆల్మోస్ట్ ఇంటికి రీచ్ అయిపోయాము. మా ఫ్రెండ్ అయితే ఫుల్ ఖుషి అయింది. వాళ్ళ చెల్లి పెళ్ళికి వచ్చానమాట. ఇంకా పెళ్లి పనులు వాళ్ళు స్టార్ట్ చేసేసారు. నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంకా తను haldi కోసం అని రెడీ అయింది. నేను కూడా ఇంకా ఏమంటారు బ్రేక్ఫాస్ట్ చేశాను. పెళ్ళి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి, పెళ్ళి లడ్డు. కమ్మగా ఉంది లడ్డు టేస్ట్ అంటే లడ్డు టేస్టే. మంచిగా లడ్డు బూందీ టిఫిన్ చేసేసి ఇంకా నేను కూడా haldiకి రెడీ అయ్యాను అనమాట. ఇంకా haldiకి రెడీ అవ్వగానే ఫస్ట్ వాళ్ళ అమ్మ దగ్గర ఆశీస్సులు తీసుకొని దేవుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత haldi కోసమని ఇంకా బయటకు వచ్చాం. సో ఫస్ట్ నలుగు పెట్టిన దాకా వరకు haldi చేయరంట. సో ఆలోపు ఉట్టి ఫొటోస్ అన్న దిగొచ్చు కదా వాళ్ళు కింద ప్రిపేర్ చేసే లోపని మేము ఫొటోస్ దిగాము. తినే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్. సో నా బెస్ట్ ఇది, అందుకనే వీడియో తీస్తున్నాను. అంత దూరం నేను వాళ్ళ చెల్లి పెళ్ళికి వెళ్ళానంటేనే అర్థం చేసుకోండి, ఒక్కదాన్ని మా బుడ్డదాన్ని వదిలేసి. సో ఇంకా ఫొటోస్ దిగడం అయిపోయింది. ఇంకా నలుగు కార్యక్రమం యాజ్ యూజువల్ అందరి దగ్గర రాసినట్టే నూనె రాసేసి పసుపు అంతా మంచిగా పూసేసి అక్షంతలు అవన్నీ వేసామన్నమాట. ఆ తర్వాత పైకి వెళ్ళి ఇంకా వాటర్తో స్టార్ట్ చేసాము. అందరూ ముత్తైదులు ఎంతమంది వస్తే అంతమందితో చేయించారు. వాళ్ళకి మళ్ళీ మనకి రిటర్న్ తాంబూలం ఇచ్చి మన ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా haldi అనగానే ఇంకా వాటర్ చల్లుకోవడము, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, నేను కూడా తడుస్తానే అనుకోకుండా ఎక్స్ట్రా డ్రెస్ తీసుకెళ్ళా కాబట్టి బతికిపోయా. నిండా మునిగినాము. బీటెక్ ఫ్రెండ్స్ అంటే ఆ పిల్ల వాళ్ళ బీటెక్ ఫ్రెండ్స్ అబ్బాయిలు ఫుల్ అసలుకి తడిపి పడేశారు మా అందరినీ. ఆ తర్వాత ఇంకా తలస్నానం చేసి మళ్ళీ లంచ్ చేసేసాము. లంచ్లో కూడా మళ్ళీ పెళ్లి లడ్డు బూందీ అన్నీ కమ్మగా ఉండే. ఇంకా నేను ఏం తీసుకెళ్ళానో పెళ్లి కూతుర్ని చేసి అవి పెట్టాను అనమాట. మంచిగా ఆశీర్వదించేసి ఒక ఫోటో కూడా దిగాము.
ఆ తర్వాత ఇంకా అందరు కార్యక్రమాలు జరుగుతుంటాయి కదా, నేను లోపల కూర్చొని కొంతసేపు అలా ఏం చేయాలా, కొంతసేపు మా ఫ్రెండ్తో సోదేస్తూ అటు ఇటు తిరుగుతూ ఇంకా అందరూ పరిచయం అయిపోతారు కదా ఇంటికి వెళ్ళగానే. సో అలా అయిపోయి అందరిది అయిపోయాక వీళ్ళ దగ్గర ఒక్కొక్క దగ్గర, ఇది chittoor దగ్గర పెళ్ళి కాబట్టి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది ఇక కార్యక్రమం, వీళ్ళ pellimuchatlu ఇవన్నీ. సో ఇంకా పెళ్లి కూతురు చేయగానే మళ్ళీ ఇంకో చీర చేంజ్ చేసుకుంది. చేంజ్ చేసుకొని దేవుడి దర్శనం. ఇది శ్రీరాముల వారి గుడి. గుడి మాత్రం చాలా బాగుంది, చిన్నదైనా ఆ ప్రతిమలు మాత్రం ఎంత బాగున్నాయంటే నాకు శ్రీరాముల వారిని చూస్తే అయోధ్యలో రాములు ఉంటారు కదా, రాముల వారు అంతే చక్కగా అనిపించింది ఆ ప్రతిబింబం అయితే. ఆ తర్వాత ఇంటికి వస్తుంటే, గుడి నుంచి ఇంటికి వస్తుంటే అందరికీ కనిపించి కనిపించిన వాళ్ళకి అందరికీ వాయనం ఇచ్చి ఇంటికి పిలవాలంటే, ఇంకా ఆ తర్వాత పెళ్లి పిల్ల వెనకాల నేనే వెళ్ళాను. మళ్ళీ వాళ్ళ పెద్దక్క పక్కన కూర్చుంది. సో ఇంకా ఫంక్షన్ హాల్కి రీచ్ అయిపోయాము. మళ్ళీ ఫంక్షన్ హాల్ దగ్గర ఎదుర్కోలు ఉన్నాయి అబ్బాయి వాళ్ళతోటి. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యామన్నమాట. సో నేను ఫస్ట్ పెళ్లి కూతురుతో పాటు వచ్చాను కదా, మళ్ళీ ఇంకా అందరు ఒక్కొక్కరు స్టార్ట్ అయితే రూమ్ బిజీ ఉంటుందని ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. వాళ్ళు బయట వాళ్ళ పనులు వాళ్ళకు ఉన్నాయి. నేను ఇంకా పట్టుచీర తీసుకెళ్ళేసి కట్టుకున్నాను. నైట్ reception, ఇప్పుడు reception కి రెడీ అవుతున్నాను. పెళ్ళేమో early morning six o'clock. ఆ టైంకి నేను ఉండట్లేదు, ఎందుకంటే నేను రిటర్న్ చేసేసుకున్నాను. ఎందుకంటే అశుని వదిలేసి వచ్చాను కదా, అశ్విన్ మా ఆయనని ఇంకా మనసు ఒప్పలేదు. సో బస్ బుక్ చేసుకున్నాకే వచ్చాను. ఇంకా వాళ్ళు రెడీ అయిపోగానే ఇంకా ఫోటోషూట్ స్టార్ట్ అయింది. ఫోటోషూట్ స్టార్ట్ కాగానే ఇంకా ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక సెల్ఫీ తీసుకొని ఇంకే టైం దగ్గరకు వస్తుంది, బస్సు ఎందుకు వచ్చింది అనేసి ఇంకా ఫస్ట్ డిన్నర్కి వెళ్ళిపోయాము. ఇదే నా ఫ్రెండ్, ఇందాక క్లియర్గా చూసారో లేదో. ఇంక వాళ్ళ చెల్లి పెళ్ళిలో, ఎవరమైనా చెల్లి పెళ్ళిలో ఎంత బిజీగా ఉంటామో అంత బిజీలో కూడా నువ్వు నా కోసం అంత దూరం నుంచి వచ్చావే, ఇంకా నీతో ఉండకపోతే ఎట్లా అని చెప్పేసి అది నాతోనే డిన్నర్ చేస్తూ మంచిగా ముచ్చట ఆడుకుంటూ అలా అయిపోయింది. ఆ తర్వాత డ్యాన్సులు, వాళ్ళ ఫ్రెండ్స్ కేక్ కటింగ్. నా బస్సు అనుకోకుండా టెన్కి ఉండాల్సిన బస్సు ట్వెల్వ్కి వస్తుంది. సో డిలే అయ్యింది. అప్పటి వరకు అలా టైంపాస్ చేస్తూ రీల్స్ తీసుకున్నాను, కొన్ని రీల్స్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ తర్వాత నన్ను ఇంకా బస్సు ఎక్కిచ్చేసారనమాట. ఆ పక్కనే ఆగింది. ఇంకా బస్సు ఎక్కి మళ్ళీ నిద్రపోయి మార్నింగ్ లేచి వీళ్ళు షటిల్ చేంజ్ చేశారు. ఇంకా షటిల్ ఎక్కేసి ఇంటికి వచ్చేస్తున్నాను. ఇవి chittoor సైడ్ pellimuchatlu. Ashu and Visu ఇక్కడ ఏం చేశారో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you.